Welcome to Mee Inti Nestam Lavanya. Upcoming రివ్యూలోకి వెళ్ళిపోదాం. రామలక్ష్మి ఇష్టం లేని పెళ్లి చేసుకుంటున్నందుకు వాళ్ళ నాన్నకి ఆధారాలతో సహా ప్రశాంత్ దుర్మార్గుడు అని నిరూపించలేనందుకు చాలా అంటే చాలా బాధపడుతూ ఉంటుంది. ఇటువైపు ప్రమీల ప్రశాంత్ వాళ్ళ అమ్మగారు కరెక్ట్గా ఇంకా అలా రామలక్ష్మి దగ్గరికి వచ్చి, ఇదిగో అమ్మ, నా బంగారం లాంటి కోడలు గురించి ఇంత మంచి బంగారం చేయించాను, వేసుకో, ఇది వేసుకుంటే ఇంకా బాగుంటావని చెప్పి ఇంకా అలా బంగారం అయితే లేకొక నగలు అయితే వేస్తూ ఉంటారు ప్రమీల రామలక్ష్మికి. రామలక్ష్మి మాత్రం చాలా బాధపడుతూ ఉంటుంది. ఇటువైపు ప్రశాంత్ మాత్రం చాలా హ్యాపీగా ఫీల్ అవుతారు. ప్రశాంత్తో వాళ్ళ మమ్మీ, రేయ్ మన బలం ఆ రఘురామేరా, ఆ రఘురామ్ ఇచ్చిన మాట కోసం ఎంత దూరమైనా వెళ్తారు, ఆయన పరువు పోకూడదనైనా ఈ పెళ్ళి ఖచ్చితంగా చేస్తాడు, కాబట్టి నువ్వేమీ భయపడద్దు, నిశ్చింతగా ఉండు అని చెప్పి ఇంకా రెడీ చేస్తూ ఉంటారు పెళ్లి కొడుగ్గా ప్రశాంత్ని. ఇది ఇలా ఉండగా ఆద్య పాపం చాలా బాధపడుతూ ఉంటుంది. ఆద్య దగ్గరికి చారు వస్తుంది. ఆద్య, ఇదిగో ఈ తాయెత్తుని శ్రీనుబావ మెల్లో కడితే, సారీ శ్రీనుబావ చేతికి కడితే శ్రీనుబావ నా సొంతమవుతాడంట, నా మాట ఖచ్చితంగా వింటాడంట, ఒక స్వామీజీ చెప్పాడు, కాబట్టి నువ్వు చాలా తెలివైన దానివి, ఎలా అయినా ఇది శ్రీనుబావ కట్టేటట్టు నాకు ఐడియా ఇవ్వు అని అంటుంది ఆద్యతో చారు. చారు, నీకేమైనా పిచ్చా? ఇప్పుడు అందరూ ఎలాంటి సిచ్యువేషన్లో ఉన్నారో తెలుసు కదా, ఇష్టం లేని పెళ్లి చేసుకుంటూ రామ తన జీవితాన్ని నాశనం చేసుకోబోతుంది. నా జీవితం ఎలాగో నాశనమైపోయింది, రామకి నేను అడగకపోయినా చాలా ఇచ్చాను, ఇప్పుడు శౌర్య సార్ కావాలని అడిగినా నేను ఇవ్వలేకపోతున్నాను. ఈ విషయంలో నేను ఎంతో పశ్చాత్తాప పడుతున్నాను. ఆ ప్రశాంత్ దుర్మార్గుడని తెలిసి కూడా రామలక్ష్మి జీవితాన్ని నాశనం చేయాల్సి వస్తుంది. అసలు ఇప్పుడు ఏం చేయాలో అర్థం కాక నేను బాధపడుతుంటే నువ్వు మాత్రం శ్రీనుబావ గురించి ఆలోచించమంటావేంటి అని అంటుంది ఆద్య. చారు మాత్రం, చూడు ఆద్య, నువ్వు ఎన్నైనా చెప్పు, నీ దారి నీది, నా దారి నాది, నా బాధ నాది. శ్రీనుబావ అంటే నాకు ప్రాణం, నా ప్రాణం కంటే ఎక్కువ. అలాంటి శ్రీనుబావను దక్కించుకోవడానికి ఏదైనా చేయాలనుకున్నాను, ఆఖరికి మోసం చేసి పెళ్లి చేసుకున్నాను. అయినా బావ నన్ను ప్రేమగా చూసుకోవటం లేదు. కాబట్టి ఇప్పుడు ఏం చేయమంటావు చెప్పు ఆద్య, చెప్పు. నేను నాకు ఇంకొక్క దారి తప్ప ఇంకొకటి లేదు. శ్రీనుబావ చేతికి ఇది కట్టేస్తే అప్పుడు ప్రశాంతంగా ఉంటుంది అని ప్లీజ్ ఆద్య అని చెప్పి అడుగుతూ ఉంటుందన్నమాట చారు. సరే వెళ్ళి దీన్ని అత్తయ్యకి చూపించు, అత్తయ్య ఖచ్చితంగా ఇలాంటి తాయెత్తు కడితే మంచిది అని చెప్పు. అత్తయ్య చెప్తే శ్రీను వింటాడు కాబట్టి ఖచ్చితంగా కట్టించుకుంటాడు, సరేనా అని చెప్పి అక్కడి నుండి వెళ్ళిపోతుంది ఆద్య. అయితే ఈ పని చేయాలి అని చెప్పి అలా పద్మావతి దగ్గరికి వెళ్తుంది చారు. ఇది ఇలా ఉండగా శౌర్య పాపం ఒక ప్లేస్కి రీచ్ అవుతాడు. నాలాంటి వాడు ఈ భూమిపై బ్రతకకుండా ఉండడమే కరెక్ట్, నేను ఖచ్చితంగా బ్రతకకూడదు అని చెప్పి ఇంకా అలా శౌర్య అయితే ఆ ట్యాబ్లెట్స్ని వేసుకోవాలి అని ప్రయత్నిస్తూ ఉంటాడు. ఇది ఇలా ఉండగా ప్రశాంత్కి పెళ్లిపీటలపై కూర్చొని పెడతారు. ఇంకా అలా ప్రశాంత్ అయితే వచ్చి పెళ్లిపీటలపై కూర్చుంటాడు. ఇటువైపు రామలక్ష్మిని కూడా పాపం పెళ్లి కూతురుగా రెడీ చేసి అలా రామలక్ష్మి అయితే అక్కడికి వస్తుంది. ఇంకా రామలక్ష్మి పాపం చాలా బాధపడుతూ ఉంటుంది. ఇటువైపు రఘురామ్ అయితే రామలక్ష్మి వైపు అలా చూస్తూ ఉంటారు. రామలక్ష్మి రఘురామ్ దగ్గరికి వెళ్ళి ఆశీర్వాదం తీసుకోమని చెప్తారు జానకి. వెళ్ళమ్మా, నాన్న దగ్గరికి వెళ్ళి ఆశీర్వాదం తీసుకో అని పాపం ఇంకా రఘురామ్ దగ్గరికి పంపిస్తారు రామలక్ష్మిని. రామలక్ష్మి వెళ్ళి అలా ఇంకా రఘురామ్ కాళ్ళని తాకబోతూ ఉంటే రఘురామ్ మాత్రం వెనక్కి వెళ్ళిపోతాడు. ఇంకా చాలా బాధపడుతుందనమాట రామలక్ష్మి. రామలక్ష్మి చాలా బాధపడుతూ ఉంటుంది. నాన్న అని రామలక్ష్మి రఘురాం వైపు చూస్తుంది. జానకి, తనని త్వరగా వెళ్ళి పెళ్లి పీటలపై కూర్చోమని చెప్పు అని అంటారు. పాపం ఇంకా రఘురామ్ అయితే రఘురాం వైపు చాలా బాధగా చూస్తూ ఉంటుంది రామలక్ష్మి. నాన్న, మీ నమ్మకాన్ని పోగొట్టుకున్నాను, మీరిచ్చిన ప్రేమని పోగొట్టుకున్నాను, ఇప్పుడు నేను ఏం చేయాలి నాన్న, ఏం చేయాలి నాన్న అని చెప్పి పాపం చాలా బాధపడుతూ ఉంటుందన్నమాట రామలక్ష్మి. కానీ ఏమీ చేయలేక వాళ్ళ నాన్న చెప్పిన మాట ప్రకారం అలా వెళ్ళి పెళ్లి పీటలపై కూర్చొని ఉంటుంది రామలక్ష్మి. ప్రశాంత్ మాత్రం చాలా హ్యాపీగా, అమ్మయ్యా ఇంకొద్ది నిమిషాల్లో ఖచ్చితంగా నాకు రామలక్ష్మికి పెళ్ళైపోతుంది, రామలక్ష్మి నా సొంతమైపోతుంది, నాకు చాలా హ్యాపీగా ఉంది అని రామలక్ష్మి వైపు చూస్తూ ఉంటాడు ప్రశాంత్. రామలక్ష్మి మాత్రం ఏడుస్తూ ఏడుస్తూ పాపం పెళ్లిపీటలపై కూర్చుని ఉంటుంది. రఘురామ్ అయితే ఇంకా అలా అక్కడి నుండి వెళ్ళిపోతారు. ఇటువైపు రామలక్ష్మి వాళ్ళ ప్రశాంత్ వాళ్ళ అమ్మ నాన్న అలా పెళ్లిపీటల కింద నుండి చూస్తూ ఉంటారనమాట. ఇంకా రామలక్ష్మి వాళ్ళని చూస్తూ ప్రశాంత్ వాళ్ళ డాడీ ప్రశాంత్ వాళ్ళ అమ్మతో మాట్లాడుతూ ఉంటారు.
ఎందుకో కోడలి పిల్ల పాపం చాలా బాధపడుతుంది, మనం ఎందుకో తప్పు చేస్తున్నామనిపిస్తుంది ప్రమీల. పాపం కోడలి పిల్ల ఎంతగానో బాధపడుతుంది. ఇంత బాధపడుతూ తను మన వాడితో, మనలాంటి ఎదవతో కలిసి ఉండగలదా? వాడు చాలా దుర్మార్గుడు, వాడితో ఆ అమ్మాయి జీవితాంతం సంతోషంగా ఉండగలదా అని అడుగుతారు ప్రశాంత్ వాళ్ళ నాన్నగారు ప్రశాంత్ వాళ్ళ అమ్మని. మీరు ఊరుకోండి, పెళ్లి జరుగుతుంటే ఏంటి అపశకునాలు మాట్లాడుతున్నారు? మనవాడు వెదవే, నేను ఒప్పుకుంటాను, కానీ వాడు రామలక్ష్మిని ప్రాణంగా ప్రేమిస్తున్నాడు. రామలక్ష్మి కోసం ఏదైనా చేస్తాడు. రామలక్ష్మిని వాడికి తగ్గట్టు మార్చుకుంటాడులేండి అని అంటారు ప్రమీల. ఏమో వీణ్ణి చూస్తుంటే నాకేమీ అర్థం కావటం లేదు అని బాధపడుతూ ఉంటారు ప్రశాంత్ వాళ్ళ నాన్నగారు. పాపం ఇంతకీ శౌర్య ఎక్కడున్నాడో? శౌర్య వెళ్ళిపోయాడు, వాడెంత బాధపడుతున్నాడో. ఇటువైపు రామలక్ష్మికి అన్యాయం చేయలేక, ఇటువైపు ఏమో పెళ్ళికి రాలేక వాడిలో వాడు మదన పడుతూ ఉన్నాడేమో. ఒకసారి వాడికి ఫోన్ చేస్తాను అని చెప్పి ఇంకా రఘురామ్ అయితే సారీ ప్రశాంత్ అయితే ప్రశాంత్ వాళ్ళ డాడీ అయితే శౌర్యకి కాల్ చేస్తారు. ఇది ఇలా ఉండగా కరెక్ట్గా అదే టైంకి ఆ స్లీపింగ్ టాబ్లెట్స్ వేసుకోవాలనుకుంటారు శౌర్య. వెంటనే నాన్న అని చెప్పి కాల్ వస్తుంది. ఈ టైంలో నాన్న అని కాల్ లిఫ్ట్ చేస్తాడు శౌర్య. హలో నాన్న శౌర్య, ఎక్కడున్నావురా అని అడుగుతారు శౌర్య వాళ్ళ నాన్నగారు. దూరంగా ఉన్నాను నాన్న, ఇంకొద్ది నిమిషాల్లో ఎవ్వరికీ కనబడినంత దూరంగా కూడా వెళ్ళిపోతాను అని చెప్తారు శౌర్య. ఒక్కసారిగా శౌర్య వాళ్ళ నాన్న షాక్ అయిపోతాడు. రేయ్ ఏమంటున్నావురా, నాకు నిన్ను చూస్తుంటే భయంగా ఉంది అని అంటారు శౌర్య వాళ్ళ నాన్నగారు. అబ్బే ఏం లేదు నాన్న, ఏం లేదు అని కాల్ కట్ చేస్తాడు శౌర్య. ఇంకా చాలా టెన్షన్గా అనిపిస్తుందనమాట శౌర్య వాళ్ళ నాన్నకి. వెంటనే ప్రమీల దగ్గరికి వెళ్ళి, ప్రమీల, శౌర్య శౌర్య ఏదో విచిత్రంగా మాట్లాడుతున్నాడు, మీ అందరికీ కనిపించినంత దూరంగా వెళ్ళిపోతాను అంటున్నాడు, నాకు చాలా భయం వేస్తుంది అని అంటారు శౌర్య వాళ్ళ నాన్న. ఏంటి శౌర్య దూరంగా వెళ్ళిపోతానంటున్నాడా? అంతేలేండి, పాపం ఎంతైనా రామలక్ష్మిని ప్రేమించాడు కదా, అందుకే ప్రశాంత్ రామలక్ష్మికి పెళ్ళైతే ఆ ఇంటికే రావాలి కదా, రామలక్ష్మి మొహం చూడలేక వెళ్ళిపోతానని ఉంటాడులేండి, దానికి మించి మీరెందుకు బాధపడుతున్నారు అని అడుగుతుంది ప్రమీల. ఛీ, అసలు నువ్వు మనిషివేనా? ఎందుకు ఎందుకు ఇన్ని నాటకాలు వేస్తావు? శౌర్య ముందు కనబడకానే కన్న తల్లి అని, ప్రేమ అని, కనకపోయినా నిన్ను అమ్మలా చూసుకున్నానని ఎన్నో ప్రేమ మాటలు మాట్లాడుతూ ఉంటావు. కానీ వాడు పాపం ఎంతో బాధపడుతుంటే వాడిని కనీసం ఓదార్చాలి, వాడికి ఫోన్ చేయాలనే ఇంకిత జ్ఞానం కూడా నీకు లేకుండా నీ కొడుకు పెళ్లి మాత్రం సంతోషంగా జరిగితే చాలు, మిగతా వాళ్ళు ఎట్టుపోయినా పర్లేదని నువ్వు కూడా చాలా స్వార్థంగా ఆలోచిస్తున్నావు ప్రమీల అని అంటారు ప్రమీల వాళ్ళ హస్బెండ్.
చూడండి, అదంతా ఇప్పుడు నాకు అవసరం లేదు. నా కొడుకు ప్రమీల్ పెళ్లి బాగా జరిగిందా లేదా అనేదే నాకు అవసరం. శౌర్యతో నేను తర్వాత మాట్లాడతాను, మీరు ముందు సైలెంట్గా ఉండండి. ఎవరైనా ఈ మాటలు వింటే మళ్ళీ ఏదైనా జరగచ్చు. మన కొడుకు సంతోషంగా ఉండాలంటే మీరు సైలెంట్గా ఉండండి అని చెప్పి అక్కడి నుండి వెళ్ళిపోతుంది ప్రమీల. పాపం ప్రశాంత్ వాళ్ళ నాన్న అయితే చాలా అంటే చాలా బాధపడుతూ ఉంటాడు. శౌర్య శౌర్య ఏం చేసుకుంటున్నాడో ఏంటో అని చాలా బాధపడుతూ టెన్షన్ పడుతూ ఉంటారు శౌర్య వాళ్ళ నాన్నగారు. ఇది ఇలా ఉండగా ఇంకా రఘురామ్ అయితే అలా గుడి బయట కూర్చొని ఉంటారు. రామలక్ష్మిని తలుచుకుంటూ రామలక్ష్మి గురించి ఆలోచిస్తూ చాలా అంటే చాలా బాధపడుతూ ఉంటారు రఘురామ్. రఘురామ్ దగ్గరికి ఆద్య వస్తుంది. ఆద్య రఘురామ్ దగ్గరికి వచ్చి పెదనాన్న అని అంటుంది. ఏంటమ్మా లోపల పెళ్లి జరుగుతుంటే ఇక్కడేం చేస్తున్నావు అని అడుగుతారు రఘురామ్. పెదనాన్న, మీరు ఎంత మంచివారో, మీరు ఇచ్చిన మాట కోసం ఎంత దూరం వెళ్తారో నాకు బాగా తెలుసు. మీరు ఈ ఊరికే దేవుడి లాంటి వారు. మీ మాట ఎవ్వరూ కాదనే సాహసం కూడా చేయరు. కానీ మీరు ఈ విషయంలో చేస్తుంది కరెక్టేనని మీరు నమ్ముతున్నారా నమ్ముతున్నారా పెదనాన్న అని అడుగుతుంది పాపం. ఇంకా రామలక్ష్మి గురించి ఆద్య అయితే ఇంకా ఆద్య వైపు చూస్తూ ఉంటారు రఘురామ్. అదేంటమ్మా అలా ఎందుకు అడుగుతున్నావు? నేను చెప్పాను కదా, మళ్ళీ చెప్తున్నాను. ఒకవేళ రామలక్ష్మికి నిజంగా శౌర్య అంటే ఇష్టం ఉండి ఉంటే నేను తనకి పెళ్లికి ముందే మూడు సార్లు అడిగాను. కానీ తను ఎప్పుడూ నాకు శౌర్య గురించి చెప్పలేదు. సడన్గా వచ్చి శౌర్య కావాలి అని అడిగితే నేను తనకి ఎలా ఎలా సర్ది చెప్పగలను అని అంటారు రఘురామ్. పెదనాన్న, మీరు నేను ఏది అడిగినా కాదని తెలుసు. మీరు నేను ఏది అడిగినా మీరు కాదనకుండా ఇస్తారని నాకు తెలుసు. నా కోసం ఒకే ఒక్కసారి నాతో బయటికి వస్తారా పెదనాన్న అని అడుగుతుంది పాపం ఆద్య. ఇంకా అలా రఘురామ్ అయితే ఆద్య వైపు చూస్తూ ఉంటారు. ప్లీజ్ పెదనాన్న, ప్లీజ్ నాతో ఒక్కసారి బయటికి రండి. మీకు నిజాలు ఏంటో తెలిసేలా నేను చేస్తాను పెదనాన్న. పాపం రామ కొన్ని కారణాల వల్ల, పరిస్థితుల వల్ల తను నిజాన్ని మీతో చెప్పలేకపోయింది. కానీ మీరు నా మాట వింటారు కదా, నా మాట నమ్ముతారు కదా. ఇది ఒక్కసారి నా మాట నమ్మండి, ఇది ఒక్కసారి నా మాట వినండి, ఒక్కసారి ఒకే ఒక్కసారి నా మాట వినండి. రండి పెదనాన్న రండి అని ఇంకా ఆద్య అయితే రఘురామ్ని బయటికి తీసుకువెళ్తుంది. ఇంకా అలా రఘురామ్ అండ్ ఆద్య ఇద్దరు బైక్ పై శౌర్య దగ్గరికి వెళ్తారు. ఇంకా శౌర్య కరెక్ట్గా అదే టైంకి స్లీపింగ్ టాబ్లెట్స్ వేసుకుంటూ ఉంటారు. శౌర్య సార్ అని గట్టిగా అరుస్తుంది ఆద్య. అప్పటికే స్లీపింగ్ టాబ్లెట్స్ వేసుకున్న శౌర్య ఒక్కసారిగా కళ్ళు తిరిగి పడిపోతాడు. ఇంకా అలా శౌర్య దగ్గరికి పరిగెత్తుకుంటూ వెళ్తారనమాట రఘురామ్ అండ్ ఆద్య.
శౌర్య శౌర్య అని పిలుస్తూ ఉంటారు రఘురాం. ఇంక శౌర్య పాపం మత్తు మత్తుగా, సార్ నేను రామలక్ష్మికి అన్యాయం చేశాను, రామలక్ష్మి నమ్మకాన్ని నాశనం చేశాను, నన్ను క్షమించండి సార్, నన్ను క్షమించండి సార్ అని ఇంకా అలా తనలో తనే కలవరిస్తూ ఉంటాడనమాట శౌర్య. పెదనాన్న పాపం శౌర్య సార్ నిజాన్ని బయట పెట్టలేకపోయినందుకు తను ఇలా స్లీపింగ్ టాబ్లెట్స్ వేసుకున్నట్టున్నారు, తన్ని వెంటనే హాస్పిటల్లో జాయిన్ చేయాలి పెదనాన్న అని పాపం హాస్పిటల్కి తీసుకువెళ్తారు శౌర్యని రఘురామ్ అండ్ ఆద్య. కరెక్ట్గా పక్కనే ఇంకా ల్యాప్టాప్ ఉన్న బ్యాగ్ ఉండడంతో ఆ బ్యాగ్ను కూడా ఆద్య అయితే తీసుకువెళ్తుంది. ఇంకా అదే టైంకి ఇటువైపు హాస్పిటల్లో రఘురామ్ అండ్ ఆద్య శౌర్యని జాయిన్ చేస్తారు. అప్పుడే కరెక్ట్గా వేసుకున్న వెంటనే హాస్పిటల్కి తీసుకువెళ్ళేసరికి ట్రీట్మెంట్ అయితే కాస్త ఫాస్ట్గా జరుగుతూ ఉంటుంది శౌర్యకి. అప్పుడే ఇంకా ఆద్య అయితే ఆ ల్యాప్టాప్ని చూస్తూ ఉంటుంది. పెదనాన్న వీడియో ఇందులోనే ఉందని రామాకి శౌర్య సార్ చెప్పారు, కానీ ఎందుకు ఈ వీడియోని ఇవ్వలేదో నాకు అర్థం కావట్లేదు అని ల్యాప్టాప్ ఓపెన్ చేసి ఇంకా వీడియో కోసం వెతుకుతుంది తనైతే ఆద్య అయితే. కానీ ఎక్కడ ఆ వీడియో అనేది కనబడదు. ఇంకా వెంటనే ఆద్య తనకి వచ్చిన టెక్నిక్తో అన్ని వీడియోస్ని బ్యాకప్ చేయడం స్టార్ట్ చేస్తుంది. ఇంకా అన్ని వీడియోస్ బ్యాకప్ చేసేసరికి కరెక్ట్గా ప్రశాంత్ రామలక్ష్మి జీవితాన్ని నాశనం చేయాలనుకున్న వీడియో కూడా అందులో కనబడుతుంది. పెదనాన్న ఒకసారి ఇది చూడండి పెదనాన్న అని చెప్పి ఆద్య రఘురామ్కి ఆ వీడియోని చూపిస్తుంది. ఇంకా ప్రశాంత్ అలా చేయబోతున్న వీడియోని చూసిన రఘురామ్ ఒక్కసారిగా స్టన్ అయిపోతారు. ఇప్పుడే ఇప్పుడే వాడి దగ్గరికి వెళ్తానమ్మా అని చెప్పి ఇంకా రఘురామ్ స్పీడ్గా అయితే బైక్ పైన ప్రశాంత్ దగ్గరికి వస్తాడు. కరెక్ట్గా అదే టైంకి ప్రశాంత్ అయితే రామలక్ష్మి మెడలో అలా తాళి కట్టబోతూ ఉంటాడు. అదే టైంకి రఘురామ్ ఆపరా అని చెప్పి గట్టిగా అరుస్తాడు. ఒక్కసారిగా తన చేతిలో ఉన్న తాళిని కింద పడేస్తాడనమాట. ఇంకా ప్రశాంత్ అయితే రామలక్ష్మి అలా చూస్తూ ఉంటుంది వాళ్ళ నాన్న వైపు. వెంటనే పెళ్లిపీటల పైకి వెళ్ళి అలా ఇంకా ప్రశాంత్ని ఈడ్చుకొని కిందకి వచ్చి ప్రశాంత్ని టపా టపా కొడుతూ ఉంటారనమాట రఘురామ్. అన్నయ్య గారు అన్నయ్య గారు ఏం చేస్తున్నారు అన్నయ్య గారు, నా బిడ్డని ఏం చేస్తున్నారు అని చెప్పి అడుగుతూ ఉంటుంది ప్రమీల. చూడండి, ఇన్నాళ్ళు నేను కూడా వీడు మంచివాడని మోసపోయాను, కానీ వీడు ఎంత చెడ్డవాడో నాకు ఇప్పుడే ఇప్పుడే తెలిసింది అని ఇంకా పటా పటా కొడుతూ ఉంటాడనమాట రఘురామ్ అయితే ప్రశాంత్ని. చూసారా చూసారా అండి, ఆ శౌర్య వల్లే వాడిని ఇన్నాళ్ళు నా కన్ను కొడుకులా చూసుకున్నాను, కానీ వాడు ప్రశాంత్కి ఎంత అన్యాయం చేశాడో చూసారా అని అంటుంది ప్రమీల. ప్రమీల చెంపని గట్టిగా పగలగొడతారు శౌర్య వాళ్ళ నాన్న. ఛీ, నువ్వు మనిషివేనా, నోరు మూసుకో, ఖచ్చితంగా ఇది శౌర్య చేసుండడు, రఘురామ్ గారే, వీడు వెదవ పనులు ఊరంతా ఉంటాయి కాబట్టి ఏదో ఒక రూపంలో తెలుసుకున్నట్టు ఉన్నారు. ఎప్పటికైనా న్యాయమే గెలుస్తుంది, అన్యాయానికి శిక్ష పడుతుంది. ఇప్పటికైనా మీ తల్లి కొడుకులు ఇద్దరూ ఆ విషయాన్ని అర్థం చేసుకుంటే సరిపోతుంది. ఇలాంటి వెధవని కన్నందుకు మనం ఎప్పుడూ బాధపడుతూనే ఉండాలి తప్ప వీణ్ణి వెనకేసుకొని రావడానికి, సమర్థించడానికి మనం ప్రయత్నించకూడదు. ఇప్పటికైనా అర్థం చేసుకో. అయ్యా రఘురామ్ గారు, మమ్మల్ని క్షమించండి. మేము వీడు చేస్తున్న వెధవ పనులని కప్పిపుచ్చాం. కానీ నా కొడుకు ప్రాణాలు తీయకండి, మీ కాళ్ళ మీద పడతాం అని అంటారు పాపం ప్రశాంత్ వాళ్ళ నాన్నగారు. మిమ్మల్ని చూసి మిమ్మల్ని చూసి వీడిని ప్రాణాలతో వదిలేస్తున్నా, కానీ వీడు ఇక్కడ బయట తిరగడానికి వీల్లేదు. వీడిని ఇప్పుడే ఇప్పుడే పోలీసులకి పట్టిస్తాను అని చెప్పి ఇంకా పోలీసులతో అరెస్ట్ చేయిస్తారు ఒక ఆడపిల్ల జీవితాన్ని అన్యాయం చేయాలనుకున్న ప్రశాంత్కి. అలా ప్రశాంత్ అయితే అరెస్ట్ అయ్యి వెళ్ళిపోతాడు. రఘురామ్ నిజం తెలుసుకొని రామలక్ష్మి దగ్గరికి వెళ్ళి రామలక్ష్మికి శౌర్యత్ని ఇచ్చి పెళ్లి చేస్తానని మాట ఇస్తారు. ఇలా ఎపిసోడ్ ఎండ్ అవుతుంది. ఫర్దర్ ఎపిసోడ్ రివ్యూస్ ముందుగా మీకు కావాలి అనుకుంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.